Telangana పల్లెల్లో పంచాయతీ ఎన్నికల సందడి కొనసాగుతోంది. సర్పంచ్ పదవి కోసం ఆశావాహులు నామినేషన్లు వేయగా కొన్ని గ్రామాల్లో సర్పంచ్ పదవికి వేలం వేసి ఏకగ్రీవం చేస్తున్నారు. కొందరు ప్రభుత్వ ఉద్యోగాలకు వీఆర్ఎస్ ఇచ్చి మరీ సర్పంచ్ బరిలో నిలుస్తున్నారు. తాజాగా mahabubabad జిల్లాలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. సర్పంచ్ పదవికి పోటీ చేయాలని ఓ మహిళ కాలు పట్టుకుని వేడుకున్నారు.
కొడుకు నెల నుంచి బదలాడతాడు.
నీ కొడుకు నువ్వు ఓకే ఓకే
అంతే.
లేవే బాబాయ్, ఓ బాబాయ్ లేవే.
అంటేనే ఓకే అంటేనే
నువ్వు ఒప్పుకో, నేను చెప్పేది ఏం పైసలు ఖర్చు పెట్టనేం, ఓటుకు పైసలు ఇచ్చేది కూడా లేదు, అంత
ఏం నేను ఉండను మామయ్య, నేను అస్సలు ఉండను.
నువ్వు ఎక్కడికి తిరగొద్దు.
ఫ్రీగానే చేస్తాం.
నువ్వు నామినేషన్ వేస్తే నీ ఇంట్లో ఉండు.
నీ నామినేషన్ వేసినా నా కాళ్ళు
నువ్వు అయ్యని కాదు
నేను
నొప్పులు,
ఇగో కోడలా, మేము ఎందుకు బదిలాడతానో నువ్వు అర్థం చేసుకో.
చెప్పేదా ఓట్లకు పైసలు కూడా అవసరం లేదు, ఉత్తరే తిరుగుతాం.
మేము ఎందుకు బదిలాడతానో అర్థం చేసుకో. నీ కొడుకు కొరకే.
కొడుకు నెల నుంచి బదలాడతాడు.
నీ కొడుకు బదిలాడింది వేరు.
ఆడు అంటాడు అనుకో, నేను తిండి కూడా తింటలేదు.
నీ కొడుకు అంటాడు నువ్వు తినకున్నా తిన్నా ఇగో ఇప్పుడైతే నువ్వు చేతులు పట్టుకున్నావు, ఇంతకంటే ఎక్కువ ఇక మేమైతే అంటే కాదు.
చేతులు పట్టుకున్నారే.
ఓట్లకు పైసలు కూడా చేద్దామని చెప్తాను కదా నేను.
అవా మేము చేస్తాం కానీ నువ్వు అంటేనే ఇగో నువ్వు ఓకే.
ఏం ఒప్పుకునేది?
ఆగో ఆగా ఆమె చెప్పాలి, ఇంతమంది ఆమె చెప్పాలి అంతే.
ఓ అక్క,
డబ్బుల విషయం మేము మనిషికి సాయం చేస్తాం.
డబ్బులు గురించి అంటలేను నేను,
ఓట్లకు పైసలు ఇస్తూ లేదు, లేదు.
నీ కొడుకు ఏం ఆగం చేయలే,
పోయినసారి
డబ్బుల గురించి అంటలేను నేను.
నీ కొడుకుని మేము ఏం ఆగం చేయం.
ఎంపీటీసీ ఎట్లా చేసినా గట్టనే పైసలు ఇస్తూ లేదు, ఏం లేదు.
నువ్వు
ఎంపీటీసీ గెలిచామంటే ఏదో అప్పుడు అదృష్టం
గట్టే చేస్తాం ఇప్పుడు కూడా.
అన్ని గట్టినే ఉంటాయి.
చెప్పలే
ఇప్పుడు కూడా అదే ప్రచారం, పైసలు లేదు, లేదు.
ఇప్పుడు కూడా గట్టిగా ఉంటది అక్క.
ఇప్పుడు ఇంత లోతు పొక్క ఉంది, మా పొక్క మేము
ఉంటే మాలే,
నేను చెప్పేది అదే, ఓట్లకు పైసలు లేదు,
ఇలా ఇంట్లో బియ్యం వెళ్ళి చూద్దారు.
ఉంటే మాలే.
దంతాలపల్లి మండలం దాట్ల గ్రామంలో సర్పంచ్ పదవి బీసీ మహిళకు కేటాయించారు. దీంతో నామినేషన్ వేయాల్సిందిగా గ్రామానికి చెందిన రాములమ్మ అనే మహిళను అడిగారు. ఆమెను ఒప్పించేందుకు కొడుకు ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దీంతో రాములమ్మ కాలు పట్టుకుని సర్పంచ్ పదవికి నామినేషన్ వేయాల్సిందిగా వేడుకున్నారు. అయితే ఆ మహిళ మాత్రం తాను ఎంత మాత్రమూ సర్పంచ్ పదవికి పోటీ చేయనని, తనకు ఇంట్లో బియ్యమే లేవు, సర్పంచ్ పదవి ఎందుకని అంటోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వీడియో కాస్త viral అయ్యింది.
లేదు, అంత ఫ్రీగానే చేస్తాం.
నువ్వు ఎక్కడికి తిరగొద్దు. నువ్వు నామినేషన్ వేస్తే నీ ఇంట్లో ఉండు.
నీ నామినేషన్ వేసినా నా కాళ్ళు
నువ్వు అయ్యని కాదు ఇగో
నేను
నొప్పులు, నేను
కోడలా, మేము ఎందుకు బదిలాడతానో నువ్వు అర్థం చేసుకో.
చెప్పేదా ఓట్లకు పైసలు కూడా అవసరం లేదు, ఉత్తరే తిరుగుతాం.
మేము ఎందుకు బదిలాడతానో అర్థం చేసుకో. నీ కొడుకు కొరకే.
కొడుకు నెల నుంచి బదలాడతాడు.
నీ కొడుకు బదిలాడింది వేరు.
ఆడు అంటాడు అనుకో, నేను తిండి కూడా తింటలేదు.
నీ కొడుకు అంటాడు నువ్వు తినకున్నా తిన్నా ఇగో ఇప్పుడైతే నువ్వు చేతులు పట్టుకున్నావు, ఇంతకంటే ఎక్కువ ఇక మేమైతే అంటే కాదు.
చేతులు పట్టుకున్నారే.
ఓట్లకు పైసలు కూడా చేద్దామని చెప్తాను కదా నేను.
అవా మేము చేస్తాం కానీ నువ్వు అంటేనే ఇగో నువ్వు ఓకే. ఆగో ఆగా ఆమె చెప్పాలి.
ఏం ఒప్పుకునేది?
ఓ అక్క.